మధ్యాహ్నం 12 గంటల time lo మా పిల్లోడు GYM కి అయితే తీసుకొని వచ్చాడు మామ. అదేంటో మామ, GYM అనేది పొద్దునైనా చేస్తారు, లేదంటే కనుక సాయంత్రమైనా చేస్తాడు. మా పిల్లోడు అంటే మట్ట మధ్యాహ్నం అయితే పిలుచుకొని వచ్చినాడు. హాయ్ మామ, నేను మీ Rayachoti Siva. Welcome back to the another video. మామ, బయట అయితే ఎండ సావ కొడుతుంది మామ. అదిగో అక్కడ కనిపిస్తుంది చూసారా, అదే fitness health club అంట. మా పిల్లోడిని అయితే వదిలేసిన, వాడైతే లోపలికి అయితే వెళ్ళిపోయాడు. నేనైతే బయట ఉండ బండి పార్క్ చేసుకుని బయట అయితే ఎండ అయితే దూల తీరుస్తుంది. అదిగో అక్కడ కనిపిస్తుంది చూసారా, అదే నా బండి. బయట అయితే ఎండ అయితే కాస్తుంది మామ. ఈ ఎండకు తట్టుకోలేక ఏసీ వేసుకున్నాం అనుకుంటే బండిలో చూస్తే డీజిల్ లేదు. బయట ఏమో ఎండ అయితే సావ కొడుతుంది. నేనైతే ఖర్జూర చెట్టు కింద ఉండా. పక్కన సెక్యూరిటీ రూమ్ ఉండదు. సెక్యూరిటీ కాడికి పోయి అడిగిన, నేను ఈ రూమ్లోకి వస్తాను, బయట ఎండ వస్తుంది అని అంటే, లేదు లేదు, ఇక్కడ నేను ఒకనే ఉండాలా, ఎవరు రాకూడదు, నువ్వు హెల్త్ క్లబ్లోకి వెళ్ళు, GYMలోకి వెళ్ళు, ఏం కాదు కానీ చల్లగా ఉంటుంది అని చెప్పాడు. సరే అని చెప్పేసి ఏమన్నారు కదా అని అడిగిన, ఏమన్నారు పో నువ్వు వెళ్ళు అని చెప్పాడు. డ్రైవర్ అని చెప్పు రాణిస్తాలే అని చెప్పాడు. ఆడికి లోపలికి ఎంటర్ అయితేనే ఎవరు నువ్వు అన్నాడు. అన్న సాయిక్ అని చెప్పిన. వాళ్ళైతే ఏమనలే, లోపలికి అయితే రప్పించుకున్నారు. అదే మామ మా పిల్లోడు GYM చేసేది. అంతా లోపల మా పిల్లోడు అయితే GYM చేసుకుంటున్నాడు. నేనైతే లోపలికి వచ్చి పిల్లులతో ఆట్లాడుకున్నాను. లోపలైతే చల్లగా ఉంది మామ, హ్యాపీగా ఉంది. బయట ఇంతసేపు ఎండకు దూల తీరిపోయింది నాకే అర్ధ గంట సేపు. ఓకే మామ, మా పిల్లోడు అయితే వచ్చేస్తున్నాడు, నేనైతే బయలుదేరి వెళ్తున్నా. నీ వీడియో నచ్చినట్లయితే like and subscribe.